హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దేవుడి ఫొటోస్ అవన్నీ ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను, ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. మా ఇంట్లోనే మామిడి చెట్లు ఉన్నాయి కాబట్టి ఏ ఫెస్టివల్కైనా కానీ మామిడాకులు కట్టుకుంటాను. అలాగే ఫ్రైడేస్ కూడా నాకు కట్టాలి అని అనిపిస్తే ఫ్రైడేస్ కూడా కొన్నిసార్లు మామిడాకులు పెడతాను. ఇంకా రోజు ఏదో ఒక ప్రసాదం పెట్టడం అలవాటు కాబట్టి ఇంకా పాలు పొంగిచ్చేసి నైట్లో ఇవి నానపెట్టి పడుకున్నాను. ఇంకా మార్నింగే అవి ఉడకపెట్టి ఇలాగా వెల్లుల్లి లేకుండా తాలింపు పెట్టేసి అమ్మవారికి పెట్టాను. తులసమ్మ దగ్గర కూడా కొన్ని పెట్టాను. మనం విగ్రహాలు పెట్టుకొని పూజ చేసేటప్పుడు ఎప్పుడు ఏదో ఒక నైవేద్యం పెట్టాలి అని ఉంటుంది కాబట్టి నేను ఏదో ఒక నైవేద్యం పెడతాను. అందుకే ఎవ్రీడే పాలు పొంగిచ్చి పాలు నైవేద్యంగా పెడతాను. ఫ్రూట్స్ పెడతాను. ఫ్రూట్స్ లేనప్పుడు ఖర్జూరం పండు పెడతాను. అలాగా పూజ చేసుకుంటూ ఉంటాను. అన్నము వండినప్పుడు వైట్ రైస్ నెయ్యి వేసి ఉప్పు వేసి అన్నం పెడతాను. ఇంకా నెక్స్ట్ డే సాటర్డే ఇంకా ఫొటోస్ అన్నీ క్లీన్ చేద్దాము అని చెప్పి 1 మంత్ అయింది కదా. అంటే నేను ఎప్పుడు అమావాస్య పోయిన తరువాత మంచి రోజు చూసుకొని ఆ రోజు దేవుడి మందిరం అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. కింద మండపంలో క్లాత్ కూడా మార్చుకుంటూ ఉంటాను. అలాగే ఇవాళ సాటర్డే కదా, మంచి రోజు, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి ముందు వెట్ వైప్స్ తీసేసుకొని జాడించుకొని ముందు బొట్లన్నీ క్లీన్ చేసేస్తాను. తర్వాత ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేస్తాను. మాలలు అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. మనము ఏ ఫొటోస్ అయినా కొనేటప్పుడు అమ్మవారి ఫేస్లో ఒక రకమైన అందమైన కళ ఉంటుంది. ఆ కళ కలిగిన ఫొటోస్ మాత్రమే తీసుకోవాలి. తంజావూరు ఫొటోస్ అయినా కానీ కొన్ని ఫేసెస్లో కళ ఉండదు. కానీ ఇవి బెంగళూరు వాళ్ళు చేశారు కాబట్టి బెంగళూరు వాళ్ళు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు అక్కడ తెచ్చుకున్నాను శిల్పారామంలో. చూడండి, నేను మిగతా హైదరాబాద్లో తయారు చేసిన ఫొటోస్ చూశాను. ఈ ఫొటోస్కి ఆ ఫొటోస్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఏ ఫోటోకైనా ఫేస్లో మంచి కళ ఉండాలి. ఆ కళ ఉన్న ఫొటోస్ మాత్రమే సెలెక్ట్ చేసి మనం తీసుకోవాలి. ఇంకా దేవుని మందిరంలో ఉండే ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి గంధము రాసి బొట్లు పెట్టి అన్నీ నీట్గా తుడిచి పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడుండే విగ్రహాలు కూడా పీతాంబరి అది వేసి క్లీన్ చేసుకుందామని తెచ్చేసి ఇలాగా అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తెల్లగా తెల్లగా ఉంటే చాలా కళగా అనిపిస్తూ ఉన్నాయి. ప్యూర్ సిల్వర్ కాబట్టి మనం తోమిన కొద్దీ తెల్లగా కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ గాలిలో తేమకి అవి సిల్వర్ ఏదైనా బ్లాక్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇవాళ ఇలాగా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. లక్ష్మీ కుబేర యంత్రము, శ్రీచక్రము ఇవన్నీ ఉన్నాయి. ఆ యంత్రాలు కూడా తోమి అక్కడ పెట్టేసుకున్నాను. చక్కగా క్లీన్ చేసుకున్నాను. ఈ విధంగా మనము దేవునికి చేసే సేవ ఒకరి కోసం కాదు, మనకు మనంగా చేసుకునే పనులే ఇవన్నీ. నేనైతే మనం ఎలా నీట్గా ఉంటామో దేవుడు కూడా అలాగే నీట్గా ఉండాలి అని చెప్పి అన్నీ ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ క్లాత్ కూడా మార్చేశాను. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత విగ్రహాలన్నీ ఇలాగ పెట్టేసుకొని పాలతో పన్నీరుతో అభిషేకం చేసేసుకుంటాను. ఇలాగా అభిషేకం చేసుకుంటే ఏ దోషాలున్నా అన్నీ సమసిపోతూ ఉంటాయి. మనము ఏ ఫలితాన్ని ఆశించి మనం పనులు చేయకూడదు. మనకై మనం చేసుకుంటూ వెళ్తూ ఉంటే భగవంతుడే మనకు ఏం కావాలో అవన్నీ చూసుకుంటూ ఉంటారు. ఈ ఒక్క విగ్రహం మాత్రం తుల్జా భవానీ విగ్రహము అది. నేను షిరిడి వెళ్ళేటప్పుడు అక్కడ తుల్జా భవానీ టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ విగ్రహం అక్కడి నుంచి నేను తెచ్చుకొచ్చుకున్నాను. కానీ నాకు తుల్జా భవానీ విగ్రహం వెండిలో దొరకలేదు. నేను 1-2 షాపుల్లో అడిగాను, అక్కడ దొరకలేదు. ఇంకా నేను అడగలేదు. ఇంకా అక్కడి నుంచి తెచ్చుకున్న విగ్రహం కదా అని ఆ అమ్మవారిని ఇత్తలిది విగ్రహం అదే పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పాలతో స్నానం చేయించిన తర్వాత పన్నీరుతో స్నానం చేయించేస్తున్నాను. అందరికీ పన్నీరు అలాగ పోస్తే, ఎంత పన్నీరు పోస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, చల్లగా ఉంటుంది. విగ్రహాలన్నీ క్లీన్ చేసాం కాబట్టి దేవుడికి చల్లగా ఉంటుంది. అందుకని పన్నీర్లో స్నానం చేపిస్తాను. ఇంకా శ్రీగంధం వేసి దానిలో ఈ సెంటు, జవ్వాది scent, jasmine scent, sandal smell వచ్చే శాండిల్ సెంటు ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇలాగా ఆ గంధంలో అలా కొంచెం సెంటు కలుపుతాను. కలిపి ఒక్కొక్క విగ్రహాన్ని తీసుకొని తుడిచి ఇలా ఆ గంధం బొట్టు పెట్టేసి, నేను జవ్వాది కుంకుమే వాడతాను. ఆ జవ్వాది కుంకుమతో బొట్లు పెట్టేస్తాను. అసలు కుంకుమ ఇలా చేత్తో పట్టుకుంటేనే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా అలా పెట్టేసి కొంచెం సెంటు నా చేతికి రాసి పెట్టుకుంటాను. ఆ సెంటుని ఆ విగ్రహం కంతా రాసి పెట్టేస్తాను. అలాగా అన్ని విగ్రహాలు పెట్టేశాను. ఈ యంత్రాలకు కూడా క్షీరాభిషేకం చేసుకున్నాను. ఇవి కుబేర యంత్రము, శ్రీచక్రము. ఇవి ఒకటేమో లక్ష్మీ కుబేర యంత్రము, ఒకటి శ్రీచక్రము. ఇలాగా పన్నీరు పోసి మళ్ళీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా శ్రీగంధం పూసేసి, సెంటు పూసేసి, బొట్లు అవన్నీ పెట్టేసి యథావిధిగా వాటి ప్లేసుల్లో అవి పెట్టేస్తాను. ఈ యంత్రాలు అయితే ఇప్పుడు తీసుకున్నవి కాదండి, ఇవి ఒక 20 ఇయర్స్ అన్న అయిపోయి ఉంటుంది ఇవి తీసుకొని. అప్పటి నుంచి ఇవి వాడుకుంటూ ఉంటాను. బీరువాలో కూడా ఒక లక్ష్మీ కుబేర యంత్రం పెట్టి ఉంటాను. ఇంకా ఒకటి నవగ్రహ యంత్రం కూడా ఉంది. అది కూడా రాగితోనే. అది కూడా క్లీన్ చేసి పెట్టుకొని సాటర్డే సాటర్డే నవగ్రహాలకి పూజ చేసుకునేదాన్ని. ఈ ఇంట్లోకి వచ్చాక నవగ్రహాలకి క్లీన్ చేసి గంధము బొట్లు అవి పెట్టేసి రోజు పూలు పెట్టడమే సరిపోతుంది. ఇంకైతే నవగ్రహ పూజగా నేనేమీ చేయటం లేదు ఆ నవగ్రహ యంత్రానికి. అప్పుడు పాతింట్లో చేసేదాన్ని బాగా. ఇంక ఇక్కడ కూడా చేద్దాము అని అనుకుంటూ ఉన్నాను.
మండపం అంతా క్లీన్ చేసి విగ్రహాలన్నీ
క్లీన్ చేసి పెడితే ఎంత తెల్లగా చక్కగా కళగా ఉన్నాయి. ఈ మండపంలో ఉండే ప్రతి ఒక్క ఐటము క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అమ్మవారికి ఎలాగ పుష్పాలు సమర్పించాను. ఇంక ఇవాళ సాటర్డే కదా, మంచి రోజు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు కూడా వెలిగిద్దాము అనుకొని వడపప్పు పానకము నైవేద్యంగా పెట్టి పిండి దీపాలను వెలిగించి అష్టోత్తరం చదువుకొని గోవిందనామాలు చదువుకొని పూజ చేసుకుందాము అనుకొని పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లము. ఈ బెల్లాన్ని అలాగ తురిమేసి చెంబులో వేసేసాను.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద ఆపద్బాంధవ గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
ఒక 2 ఎలైచీలు అలా దంచేసి అందులో వేసేసాను. ఇంకా స్వామికి వడపప్పు అంటే ఇష్టం కాబట్టి వడపప్పుకు కూడా ఒక 2-3 స్పూన్లు పెసరపప్పు నానపెట్టాను.
అది కడిగి తీసుకొని వచ్చి చిన్న గంగాళములో ఆ పెసరపప్పు అంతా పెట్టి ఆ ప్లేట్లో పెట్టుకున్నాను. ఆపద్బాంధవ గోవింద, అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ గోవింద, గోవింద హరి గోవింద. ఈ ప్లేట్లోనే చిన్న సింహాసనం వేసి దాని మీద వెంకటేశ్వర స్వామిని పెట్టేసి ఇంకా ఒత్తులు ఎలాగ వేసేసి ఇద్దరం వెలిగించేసాము. ఇంకా వెంకటేశ్వర స్వామికి అర్చన చేసుకొని గోవిందనామాలు చెప్పుకొని ఇద్దరం కూర్చొని గోవిందనామాలు చెప్పుకొని ఇంకా హారతి ఇచ్చేసి పూజ చేసేసుకున్నాము. ఇంకా లక్ష్మీదేవికి కూడా కుంకుమార్చన జరుపుకున్నాము. శేషశైలవాస మమ్మేలు శ్రీనివాస, కాపాడరా తండ్రి శ్రీ వెంకటేశ. శేషశైలవాస మమ్మేలు శ్రీనివాస. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీమంగళం జయమంగళం శుభమంగళం. ఇలా చేసుకున్నందుకు మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. పూజా మందిరం అంతా క్లీన్ చేసుకొని అన్ని ఫొటోస్కి బొట్లు పెట్టేసుకొని ఇవన్నీ తోముకొని మళ్ళీ ఇలాగా మళ్ళీ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించగలమా అని అనుకున్నాను. కానీ అన్నీ టైంలో చేసేసుకున్నాను. నేనేంటంటే ఏదైనా పెద్ద వర్క్ ఉన్నప్పుడు నేను ఎర్లీగా స్నానం చేసేసి ముందు ఆ వర్కే చూసుకుంటాను. మేడుంది కాబట్టి వాకిలి ముగ్గులు, ఇంకా ఇల్లు చిమ్మడం, తడి పట్టేయడం, డస్టింగ్ చూసుకోవడం, అదంతా కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడము, స్టవ్ తుడుచుకోవడము, అదంతా అది చేసుకుంటుంది. కాబట్టి నేను ఫ్రీగా ఉంటాను కాబట్టి స్నానం చేసేసి వెంటనే మందిరం అంతా క్లీన్ చేసేసుకుందామని డైరెక్ట్ మందిరం కోసమని వెళ్ళిపోయాను. ముందు క్లీన్ చేసేసుకున్నాను అంతా కూడా. ఈ లోపల మేడొచ్చి తన పనులన్నీ తను చూసుకుంది. అలా ఏ పనైనా ఒక ప్లాన్గా చేసుకుంటే అన్ని పనులు అయిపోతాయి. ఇవైతే డైలీ తోముతుంది. ఇవన్నీ డైలీ ఇలాగ తెల్లగా మెరుస్తూనే ఉండాలి. అలా క్లీన్ చేసి పెట్టేస్తుంది. నేను తుడిచిపెట్టుకుంటాను. అలా తోమేసి వాటర్ నింపేసుకుంటాము. అవే నీళ్ళు తాగుతూ ఉంటాము. ఇంకా మా బ్యాక్ సైడు వంగ చెట్లు వేసాం కదా, అవి 3 వంకాయలు కాసాయి. అవి మీకు కూడా చూపించాలి కదా. నాకు బోల్డ్ మంది ఫ్రెండ్స్ కదా, మీ అందరు చూస్తేనే నాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. మన క్లోజ్ ఫ్రెండ్స్ అయినప్పుడు మనం చేసే ప్రతి పని కూడా నా ఫ్రెండ్కి చూపెట్టాలి, నా ఫ్రెండ్కి చూపెట్టాలి అని ఒక క్యూరియాసిటీ ఉంటుంది.
ఎవ్రీడే 1000 మెంబర్స్ నా వీడియోస్ చూస్తారు, నా మాటలు వింటూ ఉంటారు. ఎవ్రీడే 1000 మెంబర్స్. ఇంకా కాబట్టి డైలీ నా ఫ్రెండ్స్ 1000 మెంబర్స్ ఉంటారు. సెకండ్ థర్డ్ డేస్కి 3000 అలా అవుతారు, 2000 అవుతారు. వన్ వీక్లో మినిమం 4000, 5000 అలా పెరుగుతూ వెళ్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ నా ఫ్రెండ్సే కదా. కాబట్టి నేను ఏమేం చేస్తున్నా కానీ మీకు అందరికీ ముచ్చటగా నేను చూపించాలి అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నా వీడియోస్ ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.